మనము జీవిస్తున్న ఈ భారతీయ నాగరికతకు ఒక అద్భుతమైన మూలం ఉంది. అది రాళ్లపై చెక్కిన చరిత్ర కాదు, పుస్తకాలలో బంధించిన జ్ఞానం కాదు, శబ్దంగా, శ్వాసలా తరతరాలుగా ప్రవహించిన సత్యం. అదే వేదాలు. వేదాలు కేవలం గ్రంథాలు కాదు, అవి జీవన మార్గదర్శకాలు. మనిషి ప్రకృతితో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా నడుచుకోవాలి, మన అంతరాత్మతో ఎలా జీవించాలి, ఈ మూడు విషయాలకు వేదాలు సమాధానమిస్తాయి. వేద అనే మాటకు అర్థం జ్ఞానం. ఈ జ్ఞానం ఎవరో రాసింది కాదు. ఋషులు లోతైన ధ్యానంలో సత్యాన్ని అనుభవించి శబ్దరూపంలో గ్రహించారు. అందుకే వీటిని శృతి అంటారు. వినిపిస్తూ, కంఠస్థం చేస్తూ తరతరాలకు అందించారు. వేదాలు నాలుగు రూపాల్లో మనకు లభించాయి: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. ఋగ్వేదం ప్రకృతి శక్తులను దేవతలుగా చూపిస్తుంది. అగ్ని అంటే శక్తి, ఇంద్రుడు అంటే ధైర్యం, వరుణుడు అంటే నియమం. ప్రకృతిని గౌరవించాలి అనే భావన ఇక్కడే మొదలవుతుంది. యజుర్వేదం మన కర్తవ్యాలను గుర్తు చేస్తుంది. యజ్ఞం అంటే హోమం మాత్రమే కాదు, మన పని మనం నిస్వార్థంగా చేయడం కూడా యజ్ఞమే. జీవితం క్రమంలో ఉండాలి అనే బోధ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. సామవేదం మంత్రాలను గానంగా మారుస్తుంది. సంగీతం మనసును శాంతింపచేస్తుంది. భక్తి అనేది భయం కాదు, అది ఆనందంగా మారాలి అని సామవేదం చెబుతుంది. అథర్వవేదం సాధారణ మనిషి జీవితానికి దగ్గరగా ఉంటుంది. ఆరోగ్యం, కుటుంబం, భయం, ఆశలు అన్నీ ఇందులో కనిపిస్తాయి. వేదాలు గతంలో మిగిలిపోయిన జ్ఞానం కాదు, అవి కాలాన్ని దాటి ఉన్న సత్యాలు. ఈ రోజుకి అవి మనకు దారి చూపుతూనే ఉన్నాయి. వేదాలను చదవకపోయినా పర్వాలేదు, కానీ వాటి భావాన్ని జీవించాలి. అప్పుడే సనాతన ధర్మం సజీవంగా ఉంటుంది.